తండ్రి నాయనా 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 రక్షణ కార్యాన్ని తన జీవితంలో జరిగిస్తున్న దేవుడు అయినందుకు ఆత్మీయంగా ఎదగల కృపను సహాయాన్ని తనకు దయచేయండి. ఎవరైతే తండ్రి నాయన రక్షింపబడి ఆత్మీయత లేకుండా ప్రభా నడుస్తున్నారు, వారి పక్షంగా కూడా మీరు ఉండండి తండ్రి. తండ్రి రక్షణ కార్యాన్ని జరిగిస్తున్న దేవుడు అయినందుకు, రక్షించుకున్న దేవుడు అయినందుకు పరలోకం ఎంతగానో ఆనందిస్తుంది. ఆనందాన్ని బట్టి తండ్రి మీలో ఆనందం, మీలో సంతోషం తండ్రి, ఆ రక్షణను పరిపూర్ణంగా తండ్రి సాక్ష్యాన్ని కాపాడుకొనగల కృపను సహాయాన్ని దయచేయమని సమస్తము కార్యమంతటిని మీ చేతులకు అప్పచెప్తూ తండ్రి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
amen.
ఆమేన్. కృపానందం గారు, నా నా మాటలు వినండి. మీరు బాప్తిస్మము ఎవరైనా చెప్తే తీసుకుంటున్నారా, లేకపోతే మీ ఇష్టపూర్వకంగానే తీసుకుంటున్నారా? యేసుక్రీస్తు ఈ లోకానికి నీ కొరకు, నా కొరకు, మన కొరకు వచ్చి మన పాపాల నుండి మనల్ని విడిపించడానికి చివరి రక్తపు బొట్టు వరకు చిందించాడని మీరు నమ్ముతున్నారా? యేసుక్రీస్తు నీ కొరకే ఈ లోకానికి వచ్చాడని, చివరి రక్తపు బొట్టు వరకు చిందించాడని, నీ కొరకే మరణించి సమాధి చేయబడ్డాడని మీరు విశ్వసిస్తున్నారా?
మే ముళ్ళండి అమ్మ ఏంది పడతారు.
యేసుక్రీస్తు వారు మూడవ దినాన మరణాన్ని గెలిచి, సమాధిని గెలిచి తిరిగి లేచాడు. రేపు నన్ను కూడా సమాధి నుండి రెండవ రాకడలో లేపి ఆయనతో పాటు తీసుకుని వెళ్తాడని మీరు విశ్వసిస్తున్నారా? పునరుత్థానము కలదని నమ్ముతున్నారా? కడవరకు బ్రతికినంతకాలం దేవునికి మహిమకరంగా అన్ని విషయాలలో బ్రతకగలనని కృతనిశ్చయముతో మీరున్నారా? మరొకసారి ఎవరైనా బలవంత పెడితే తీసుకుంటున్నారా? మీరు మనస్ఫూర్తిగానే రక్షణానుభవంలోకి వస్తున్నారా? ఓకే, ఆయుర్వేద ఓకే. కృపానందం బాబాయ్, కృపానందం గారు సంఘము ఎదుట, దేవుని ఎదుట పంచభూతముల సాక్షిగా ఆయన చెప్పిన సాక్ష్యమును బట్టి యేసుక్రీస్తు నా కొరకే ఈ లోకానికి వచ్చాడని, నా కొరకే చివరి రక్తపు బొట్టు వరకు చిందించాడని, నా పాపాలు శాపాలు ఆయన భరించాడని, మరణించి మరణి మరణించి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని గెలిచాడని, రేపు నన్ను కూడా గెలిపిస్తాడని ఆయన నమ్మే కారణము చేత దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మమిస్తూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
amen.
ప్రార్థన చేసుకుందాం. మన మధ్య ఉన్న యెహోషువ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, మీకే వందనాలు. ఈ యొక్క దినము నాయన ఇటు రీతిగా నాయన బిడ్డను ఏర్పాటు చేసుకొని అయ్యా ఈ లోకం నుంచి వేరుపరిచి అయ్యా నూతనముగా నాయన.
ఈ యొక్క నాయన రక్షణ అనుభూతిలోకి నడిపించినందుకు మీకు స్తోత్ర. అయ్యా, పరలోకమందు నాయన ఈ యొక్క దినము ఎంతగానో దేవదూతలు మీరు అక్కడ పండుగ దినము జరిపించుకుంటున్నందుకు మీకే స్తోత్ర. అయ్యా, ఈ యొక్క బిడ్డ నాయన ఈ యొక్క దినము నుంచి నీలో నాయన ఆత్మీయ జీవితంలో కట్టబడుతూ సహాయంగా నాయన ముందుకు నడుస్తకు మీరే నాయన కృపను అనుగ్రహము దయచేయండి. బిడ్డ చుట్టూ మీ అగ్ని కంచి.